Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చింతామణి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. ఈ చింతామణి మార్కెట్లో పద్నాలుగు కిలోల బాక్సులు ధరలు ఎంత ఉన్నాయి, నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్. ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే పద్దెనిమిదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ చింతామణి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడైతే కనుక మార్కెట్లో పద్నాలుగు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు అయితే ఈరోజు చింతామణి మార్కెట్ ఐదు వందల టాప్ ధర పోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక రోజు ఉన్న రేట్లు ఇంకొక రోజు ఉండట్లేదు, అటు ఇటు ఉంటాయన్నమాట ధరలు అనేది. ఈరోజు మాత్రం చింతామణి మార్కెట్లో ఐదు వందలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే. మళ్ళీ రేటు కానీ పెరిగితే నేను తప్పకుండా మరొక వీడియోలో తెలియచేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.